భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవాల్లో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మణుగూరు పట్టణంలోని సురక్ష బస్టాండ్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. Manuguru magistrate Surireddy, special deputy collector Suma, DSP Ravinder Reddy, వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు భారీగా పాల్గొన్నారు. జిల్లాలోని మణుగూరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవాల్లో పాల్గొన్న అధికారులు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం కరోనా కంటే అత్యంత భయంకరమైనదని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు మాదక ద్రవ్యాలకు విపరీతంగా అలవాటు పడుతున్నారని, విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును చేతులారా నాశనం చేసుకుంటున్నారన్నారు. తల్లిదండ్రులు విద్యార్థులను నిశితంగా గమనించాలని తెలిపారు. సమాజాన్ని పట్టిపీడిస్తున్న మాదక ద్రవ్యాలను నిర్మూలించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. డ్రగ్స్ వినియోగం సమాజంలో అతిపెద్ద సమస్యగా మారిందని, యువత అలవాటు పడకుండా చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులతో పాటు ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. చెడు వ్యసనాలతో యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి చేతులారా భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం, రవాణాను గుర్తిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. డ్రగ్స్ వినియోగంపై యువతను చైతన్యవంతం చేయాలని, యువతలో మార్పు తీసుకురావడమే ద్వారానే మాదక ద్రవ్యాల వినియోగం తగ్గుతుందని అన్నారు. ఈ సందర్భంగా కంబపు సూరిరెడ్డి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్, మరో వంగ రవీందర్ రెడ్డి డిఎస్పి మాట్లాడుతూ,
ఈరోజు మనం మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి ప్రత్యేక రోజుగా జరుపుకుంటున్నాం. ఇది ఒక గత వారం రోజుల నుంచి కూడా ప్రతి స్కూల్లోనూ కాలేజీల్లో కూడా మేము స్వయంగా వెళ్ళి ఈ మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి అందరికీ అవేర్నెస్ తీసుకురావడం చేస్తూ ఉన్నాము. ఈరోజు మనం ఇక్కడ ఈ టీడీపీ సెంటర్లో, మణుగూరు టీడీపీ సెంటర్లో మనోహరముగా ఉండి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది మరియు డిప్యూటీ కలెక్టర్ అండ్ ఎంఆర్ఓ గారు, సో మా మణుగూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులు అందరూ కూడా కలిసి ఈరోజు ఎస్పెషల్లీ ఈ మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి ఒక అవేర్నెస్ తీసుకోవడం కోసం ఇక్కడ అవేర్నెస్ తీసుకురావడం కోసం జరుపుతున్నాం, తెలియజేస్తున్నాం. అసలు ఈ మాదక ద్రవ్యాలు మెయిన్ దీనికి లోబడేది ఎవరంటే ప్రత్యేకంగా స్టూడెంట్స్. నా దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చిన మా మాదక డ్రగ్స్ కేసులు అన్నీ కూడా స్టూడెంట్సే కనపడుతున్నారు. ఈ స్టూడెంట్స్ దీనికి ఎందుకు దగ్గర అవుతున్నారు అనేది ఎవరికీ తెలియదు. వాళ్ళు ఈ డ్రగ్స్ బాగా దగ్గర అయ్యి వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళకి వాళ్ళే సర్వనాశనం చేసుకుంటున్నారు. అంతేకాకుండా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో వాళ్ళ మీద ఆశలు పెంచుకొని కాలేజీలకు పంపిస్తే వాళ్ళ తల్లిదండ్రుల్ని మోసం చేసే వీళ్ళు డ్రగ్స్కి లోనై వీళ్ళు లోన్ అవడానికి కారణం వీళ్ళు ఎవరు వీళ్ళని డ్రగ్స్లో తీసుకున్నారంటే వీళ్ళు ఏదో వాళ్ళకి ఒక ఆశ చూపించి వీళ్ళు లోన్ అవుతున్నారు. ఎందుకంటే స్టూడెంట్స్కి వాళ్ళకి తెలిసి తెలియని ఏజ్ అది. ఆ ఏజ్లో సో వీళ్ళందరూ కూడా కొన్ని లగ్జరీకి అలవాటు పడి వీళ్ళు బాగా కూడా ఈ డ్రగ్స్కి లోన్ అవుతున్నారని, వారు ఆ డ్రగ్స్కి లోన్ అయ్యి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడంతోనే పాటు కాకుండా వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా నాశనం అవుతుంది. సో కాబట్టి అలాంటి వాళ్ళని స్టూడెంట్స్ ఎవరైనా దీనికి లోబడి దీనికి అలవాటు పడి ఉంటే మన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించే విధంగా చేయాలి. దాని నుంచి వాళ్ళని బయటికి ఎలా తీసుకురావాలనేది ప్రతి ఒక్కరి బాధ్యత కూడా ఉంటుంది. వాళ్ళని తీసుకొస్తేనే మనం వాళ్ళని రేపటి పౌరులు, వాళ్ళ యొక్క బాధ్యత వాళ్ళ బాధ్యత వాళ్ళకి తెలిసేటట్టు చేయాలి. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు. ఆశయాలు కూడా వాళ్ళు చేరుకునే విధంగా మనం చేయాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోడక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది, లైక్ that ఇప్పుడు చెప్పారు సార్ డిఎస్పీ సార్, ఏమని మన డిఎస్పీ గారు చెప్పింది, ఇక్కడ మన ఛత్తీస్గఢ్లో వాటి అటు మారుమూలాల నుంచి ఇది కూడా కల్టివేట్ చేసి సో ఈ అన్నిటి కూడా మన మెయిన్ మన తెలంగాణ స్టేట్ నుంచే సరఫరా అవుతుంది. సో అది ఆ విషయం ప్రతి ఒక్కరు తెలుసుకొని ఇమీడియట్లీగా ఆ మెసేజ్ చేరవలసిన వాళ్ళకి చేరిస్తే ఇమీడియట్లీగా వాళ్ళని అరికట్టడానికి ప్రయత్నిస్తారు. సో అదేవిధంగా మీ పేర్లు కూడా బయటకు రివీల్ చేయనని కూడా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పాత్ర చేస్తేనే మనం దీన్ని నిర్మూలించగలుగుతాం. ఓన్లీ పోలీసు వారే చేయాలి, వాళ్ళే దాన్ని కట్టడి చేయాలంటే చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడి మీద ఈ బాధ్యత ఉంటుంది. ఎక్కడైతే మనం ఈ ప్రోడక్ట్ తయారవుతుందో, అక్కడ నుంచి ఎక్కడ ట్రాన్స్పోర్ట్ అవుతుందో, మన ముందు ఎప్పుడు ఎక్కడైనా ఇమీడియట్ కనపడినచో ఇమీడియట్గా మనం ఆ మెసేజ్ వెంటనే ఫార్వర్డ్ కన్సర్న్ నార్కోటిక్స్ సంబంధించిన కన్సర్న్ పోలీస్ అథారిటీ ఉంది, దట్ నా పర్టికులర్ మన పోలీస్ స్టేషన్ కూడా ఉన్నాయి. ఎవరికైనా సరే ఈ మెసేజ్ మీరు చేరవేస్తారని, ఆ చేరవేసిన వెంటనే తమ పోలీసు వారు తీసుకోవాలని ప్రతి చర్యలు తీసుకొని దీన్ని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ కూడా శాయశక్తులా కృషి చేస్తారని ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. యాంటీ డ్రగ్ వారోత్సవాల సందర్భంగా మేము గత వారం రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మా ఎస్పీ శ్రీ రోహిత్ రాజ్ గారి ఆదేశాల మేరకు రకరకాల కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా కాలేజీలలో, స్కూళ్ళలో, హాట్స్పాట్లు అంటే ఎక్కువ గంజాయి విక్రయించే ప్రదేశాలలో మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దానికి చివరి రోజైన ఈరోజు మేము మణుగూరు పట్టణంలో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. మణుగూరు పట్టణ యువతీ యువకులు, విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా పట్టణంలో ఉన్న ప్రముఖులు మన గౌరవ మేజిస్ట్రేట్ గారు, డిప్యూటీ కలెక్టర్ మేడం గారు, మా సిఐ గారు, ఎక్సైజ్ సిఐ గారు, తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్, పర్టికులర్గా గంజాయి పట్ల అవగాహన, గంజాయి తీసుకుంటే జరిగే అనర్థాలు, వాటి ద్వారా వచ్చే మనకు ఉపద్రవాలు, ముఖ్యంగా యువతీ యువకులకు అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నేను చేసే ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే మీరు దీనికి బానిసలు కావద్దు. దీనికి బానిసలు కావడం వల్ల మీ ఉజ్వలమైన భవిష్యత్తు చెడిపోతుంది. మీరు భవిష్యత్ తరాలకు ఒక మంచి సమాజాన్ని ఇవ్వలేని విధంగా తయారవుతుంది. మీరు ఒకవేళ ఆల్రెడీ ఏదైనా డ్రగ్ ఎవరైనా బానిస అయి ఉండి దాని వ్యసనంలోంచి బయటకు రాకుండా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ బంధువులు కానీ మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళను డీ అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్ళి ఆ వ్యసనం నుంచి బయటపడే విధంగా చేస్తాము. అంతేకాకుండా మీ కాలనీలో కానీ, మీ బస్తీలో కానీ, మీ పట్టణంలో కానీ ఎవరైనా ఇట్టి గాంజా కానీ డ్రగ్స్ కానీ అమ్ముతున్నా లేదా వాటిని సప్లై చేస్తున్నా మీరు ఇమీడియట్గా మాకు పోలీసుకి తెలియజేయండి. 100కైనా డయల్ చేయండి, నాకైనా చేయండి, మా సీఏ గారికి, మా ఎస్ఐ గారికి ఎవరికి తెలియజేసినా, మణుగూరు సబ్ డివిజన్ పరిధిలో ఎవరికి తెలియజేసినా మేము వాళ్ళ ఇన్ఫర్మేషన్, వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచుతాము. వాళ్ళ ఐడెంటిటీని రివీల్ చేయకుండా మేము వారిని ఆ డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళం కానీ అమ్మే వాళ్ళం కానీ పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక పోలీసో, ఒక జ్యుడిషియరీ, ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చేస్తే అయ్యేది కాదు. దీనికి ప్రజల భాగస్వామ్యం కంపల్సరీ ఉండాలి. ప్రజల భాగస్వామ్యం ఎంత ఎక్కువ ఉంటే మేము దీన్ని అంత ఎఫెక్టివ్గా మేము ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ నేను దయచేసి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరందరూ దీనిలో యాంటీ డ్రగ్స్ సోల్జర్గా అంటే వేరే ఏమీ కాదు, మీకు ఇటువంటి డ్రగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిస్తే మాకు పాస్ చేయండి, తర్వాత చట్టం చేయాల్సిన పని చట్టం చేస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి మా మణుగూరు సబ్ డివిజన్ పరిధిలోని అందరి యువతీ యువకులకు, ప్రజలకు, విద్యార్థులకు ఈ సందర్భంగా మీరందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మన సమాజాన్ని, మన తెలంగాణను, మన భద్రాద్రి కొత్తగూడెం, మన మణుగూరును డ్రగ్స్ రహిత పట్టణంగా, డ్రగ్స్ రహిత జిల్లాగా, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.